శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు శ్రీ మీనాక్షి సోమసుందరేశ్వర పీఠం. ఇది చిత్తూరు జిల్లా పిచ్చాటూరు మండలం నాగలాపురం గ్రామ పంచాయతీ రాజుల కండ్రిగ గ్రామంలో ఉన్నది. ఇది ద్వారము. ఇది ఈశాన్య ద్వారము. శివుని శివలింగ ఆకారంలో ఉన్నది. చుట్టూ పూల మొక్కలతో అలంకరించారు. ఈ పీఠమంతా శివకుటుంబ పరివారంతో నిండి ఉన్నది. ఇది తూర్పు ద్వారం. ఇది కూడా శివలింగ ఆకృతిలోనే ఉన్నది. ఇది పాకశాల. మహాగణపతి, మీనాక్షి, సోమసుందరేశ్వర స్వామి, వల్లీ దేవసేన సమేత షణ్ముఖ స్వామి.
చుట్టూ మొక్కలు, ఎంతో విశాలమైనటువంటి వాతావరణము, మనసు ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి వాతావరణము ఇక్కడ నెలకొని ఉన్నది. అలాగే ఈ పీఠమునందు బ్రహ్మచారులు, సన్యాసులు, అనాథలు ఉండవచ్చును. అదేవిధంగా వారికి వేదపారాయణం, విద్యాభ్యాసము, సంగీతము, నాట్యము తదితర విద్యాభ్యాసం నందు నాట్యము, సంగీతము వాటి అన్నిటినీ కూడా నేర్పిస్తారు. ఇవి నవగ్రహాలు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ మీనాక్షి గోశాల. చూడండి ఫ్రెండ్స్, ఎంతో అరుదుగా దొరికేటటువంటి గిరి ఆవులు, అలాగే పుంగునూరు జాతి ఆవులు కూడా ఇక్కడ ఉన్నాయి. సేవా దృక్పథంతో ఉండాల్సిన ఉండాల ఉండదలిచిన వారు ఎవరైనా సరే ఈ పీఠం నందు ఉండి వాళ్ళ జన్మ తరింప చేసుకోవచ్చును.
నమః ఓం నైష్కర్యాయ నమః ఓం రాజసాయ నమః ఓం తామసాయ నమః ఓం సాత్వికాయ నమః తన్మధ్యే సింహాసనాయ నమః తదుపరి యోగాసనే హృదయవాయ నమః త్రేతాయుతాయ నమః ఓం వ్యాపారాయ నమః నేత్రేభ్యో నమః. ఆవాహిత్యాం సద్యోజాతేనావాక్యే శాకిన్యా వామదేవేన సంస్థాప్య సన్నిధాన్యాఘోరేణ సన్నిధాప్య ఈశ్వరయా తత్పురుషేణ చ దివ్యే సప్తదీప్తాం ఈశానేన వగుంధ్యే నిరోధార్థం కృత్వా యామించ జగన్నాథ యావన్మూలప్రవేశనం తావత్సుందరీభావేన గంగే తీర్థమితిర్భవ ఇతి విజ్ఞాప్య స్వాగతార్ఘ్యం దత్వా ఉదయాదికరాन्तస్థానేషు ఉదయాదిమంత్రాన్ని న్యస్య మూలేన వికల్పం విధాయ అస్త్రేణ సంరక్ష్య కవచేన అవగుంఠ్య మూలేన కేతుముద్రాం అవస్థీకృత్య కృతకण्ఠయోర్ముద్రామాబధ్య సకృతాత్మోత్తమూలేన పాదయోः పాద్యం సాహార్య పృథివ్యర్ఘ్యం తదాంతేన ఆచమనీయం దత్వా కామశాభిషేకం విధాయ ఆద్యే ఉదకే సిద్ధునా సంస్నాప్య సూక్ష్మవాససా సంవృత్య.